Audio Jungle.
Nellore city పదహారవ డివిజన్ సిటీ స్థానిక నాయకులు విశ్వనాథ్ ఆధ్వర్యంలో దాదాపు వంద మంది యువత జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం డివిజన్లో సంచరిస్తుంటే కూటమి ప్రభుత్వానికి ఆకర్షితులైన ఎంతో మంది ప్రజలు జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి, సిటీ పర్యవేక్షకులు గునుకుల కిషోర్, నెల్లూరు ఏఎంసీ డైరెక్టర్ విజయలక్ష్మి, నెల్లూరు జిల్లా దిశ కమిటీ సభ్యురాలు మీదురు శాంతికళ, పదహారవ డివిజన్ నాయకులు విశ్వనాథ్, సీనియర్ నాయకులు బెల్లపు సుధామాధవ్, గుర్రం కిషోర్, వెంకటేశ్వర్లు, రమేష్, వీర మహిళలు రేఖ, కామేశ్వరి, సిటీ కమిటీ సభ్యులు బాలు, వర్షన్, జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రశాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పదహారవ డివిజన్లో జనసేన నాయకులు విశ్వనాథ్ ఆధ్వర్యంలో దాదాపు వంద మంది యువత ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. మా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారు ఏపీ టిడ్కో చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూనే చూస్తూనే నగరంలోని ప్రతి డివిజన్ని తాకే విధంగా చాయ్ విత్ జనసైనిక్ అనే కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ జనసేన మద్దతు ఏదైతే ఉందో దాన్ని అన్నిటి కూడా ఒక కమిటీ స్థానంలో ఒక వ్యవస్థ రూపంలో ఏర్పాటు చేయాలనే దిశానిర్దేశం చేస్తున్నారు. అందులో భాగంగా ఇరవై ఎనిమిది డివిజన్లోని కార్పొరేషన్లో సిటీకి సంబంధించి ఇరవై ఎనిమిది డివిజన్లో జనసేన జనసేన యూత్ అంతా కూడా మాతో మోటివేట్ అవుతున్నారు. అందులో మొదటిగా ఈరోజు పదహారవ డివిజన్లో ఈ జాయినింగ్ చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో జనసేన పార్టీ నెల్లూరు సిటీలో బలోపేతం దిశగా అడుగులు వేస్తామని తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి సమన్వయం చేస్తూ ఎవరికైతే వీటిని అందుకోలేకున్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. రేషన్ బియ్యం తినే పందికొక్కు ఒకటి ఉంది మూడు జిల్లాలకు సంబంధించి అని చెప్పి చెప్పారు. రేషన్కి సంబంధించిన ఒక్క పందికొక్కు కాదు, చాలా పందికొక్కులు ఉన్నాయి, ఒక వ్యవస్థే ఉంది. పార్టీలు మార్చి మార్చి గెలిచినప్పుడల్లా వాళ్ళ మకాలు మార్చి వాళ్ళ ఆదాయం ఏదైతే ఉందో దానికి కుంటుపడకుండా చూసుకుంటున్నారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మా పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు అయితేమి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మా మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు అయితేమి, పేదల జీవల ప్రమాణ స్థాయిని పెంచుతాం, వాళ్ళ కళ్ళల్లో వెలుగుతాం, ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తాం, సంపదను సృష్టిస్తామని పోతుంటే ఈ వెనక తిరిగే పందికొక్కులు ఏమనుకుంటున్నారంటే మరింత లాభం చేకూర్చుకుంటాం, పార్టీ మారిపోతాం, పార్టీలు మారిపోతే వాళ్ళ మనుషులు అయిపోతాం, ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే నెపంతో ముందుకు తీసుకెళ్తున్నారు.